Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం రాంప్రసాద్ గారు.
నమస్తే అండి.
ముందుగా ప్రధాన పంట ఈ వానాకాలంలో సాగయ్యే పంటల్లో పత్తి ప్రధానమైంది. మరి ఆ పత్తి పంట ప్రస్తుతం ఏ దశలో ఉన్నది, దాని గురించి చెప్తారా?
అయితే ఈ సంవత్సరము పత్తి మనకేంటంటే కొన్ని కొన్ని చోట్ల ఫ్లవరింగ్ పూర్తిగా వచ్చి రావడం జరిగింది ముందుగా విత్తుకున్న దాంట్లో.
ఉమ్.
అయితే కొద్దిగా ఆలస్యంగా విత్తుకున్న దాంట్లో ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. అంటే కొన్ని చోట్ల గూడ ఫ్లవరింగ్ అట్లా ఉంది, కొన్ని కొన్ని చోట్ల మ్యాక్సిమం ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
అంటే సుమారుగా మనకేంటంటే యాభై ఐదు నుండి అరవై రోజుల దశలో ఉన్నది చెప్పొచ్చు. అయితే ఏంటంటే మరి ప్రస్తుతము మనకు ఈ ఉన్న పరిస్థితుల్లో మనకు ఎటువంటి ఇబ్బందులు ఎదురుతాయి అనేది మనం చూసుకోవడము చాలా ముఖ్యం అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి ఈ గులాబీ రంగు కాయ తొలుచు పురుగు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు అడపాదడప పడుతున్నవి. మన adilabad జిల్లా చూసుకున్నట్టయితే ఈ వర్షాలు కొన్ని రోజులు వర్షాలు పడి వర్షాభావ పరిస్థితులు.
అవును. ఉమ్.
సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే మనకి ఆగస్టు మాసం కూడా వచ్చేసింది కాబట్టి సో ఈ మాసంలో మనకు గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చే అవకాశాలు చాలా ఉండే అవకాశం ఉన్నది.
ఉమ్.
ఆల్రెడీ మన పరిశోధన స్థానంలో కూడా మనము గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఈ ఇన్సిడెంట్స్ అనేది మనం గమనించడం జరిగింది.
ఉమ్.
సో ఆ ఉద్దేశంగా మనము ప్రస్తుతం మరి గులాబీ రంగు కాయతొలుచు పురుగు గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నదన్నమాట.
ఉమ్. అంటే ఇప్పుడు ఉమ్. అయితే ఇప్పుడు అంటే వీటి తీవ్రత ఎట్లా ఉన్నది? గులాబీ రంగు పురుగు అంటే ఇప్పుడే మొదటి
అంటే ఇప్పుడు ఈ గులాబీ రంగు పురుగు తీవ్రత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి.
మొదలు
జనరల్గా ఏంటంటే ఇప్పుడు వర్షాలు కంటిన్యూస్గా పడితే ఇబ్బంది ఏమి ఉండదు, సో రైతులు హ్యాపీగా ఉండొచ్చు.
ఉమ్. అవును.
కానీ వర్షాలు పడకుండా అడపాదడప వర్షాలు పడుతూ ఉన్నట్టయితే మాత్రం కంపల్సరీగా ఇప్పుడు పూత దశకు వచ్చింది కాబట్టి గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చి గుడ్లు పెట్టే అవకాశం ఉందన్నమాట.
ఉమ్. ఉమ్. అవును. అయితే మరి ఈ పరిస్థితిలో ఇప్పుడు ఏదైతే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఏదైతే ఉన్నదో దీన్ని నివారించడానికి అంటే తక్కువ తీవ్రత ఉన్నది ఈ సమయంలోనే దాన్ని గుర్తించి నివారిస్తే ఎక్కువ నష్టం జరగకుండా ఉంటుంది. మరి ఈ పరిస్థితుల్లో దీన్ని నివారించడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే మరి రైతులు దీనికి నివారణ తీసుకోవాల్సిందంటే ముఖ్యంగా ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది రాత్రి వస్తుంది మనకి.
అవును.
సో అది రైతులకు తెలవడం కష్టం అవుతుంది. రాత్రి పన్నెండు నుండి తెల్లవారుజామున మూడు గంటలకు మనకు పత్తి చేనులో సంచరించే అవకాశం ఉందన్నమాట.
అవును.
సో దీని రెక్కల పురుగులు వచ్చాయా లేదా, ఇది గుడ్లు పెడుతుందా, పత్తి ఆశిస్తుందా లేదా అని తెలవడానికి మరి కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అవును.
లింగాకర్షక బుట్టలు కూడా ఎకరానికి ఒక నాలుగు కానీ ఎనిమిది కానీ చొప్పున పెడితే మనకేంటంటే తల్లి రెక్కల పురుగులు దానిలో పడి సో మనకు తెలిస్తే అవకాశం ఉంది. సో దాన్ని బట్టి అట్లా నిఘా పెట్టుకొని మనము వెంటనే అప్రమత్తం అయ్యే అవకాశం ఉంటే బాగుంటుంది.
అవును.
ముఖ్యంగా ఏంటంటే మరి ఇది మనకు మార్నింగ్ కనబడేదే అవకాశం లేదు కాబట్టి రాత్రే వస్తుంది కాబట్టి లింగాకర్ష బుట్టలు పెట్టుకోవాలి.
అవును.
ఒకవేళ రైతులు ఎవరైనా లింగాకర్ష బుట్టలు పెట్టి దాంట్లో ఈ వరుసగా ఒక మూడు నాలుగు రోజులు చూసినట్టయితే ఈ బుట్టల్లో ఏడు నుండి ఎనిమిది తల్లి రెక్కల పురుగులు పడినట్టయితే సో గమనించిన వెంటనే వీళ్ళు సస్యరక్షణ చర్యలు చేపట్టాలండి.
హ్మ్. హ్మ్.
సో ముఖ్యంగా సస్యరక్షణ చర్యలు కూడా ఏంటంటే ఈ వేప కషాయము ముఖ్యంగా ఐదు శాతం వేప కషాయం కానీ వేప నూనె అయితే పదిహేను వందల పీపీఎం వేప నూనె ఒక ఐదు ఎంఎల్ లీటర్ నీటికి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఏంటంటే మరి మార్కెట్లో దొరికే మందుల్లో ఈ ప్రొఫెనోఫాస్ ప్రొఫెనోఫాస్ అయితే రెండు ఎంఎల్, లేదా థయోడికార్బ్ అయితే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, లేదా క్లోరోపైరిపాస్ అయితేనేమో రెండు పాయింట్ ఐదు ఎంఎల్.
అవును. అవును.
సో ఈ మందులను కలిపి ఒకటి రెండు సార్లు ఉదయం పూట కానీ సాయంత్రం వేళలో కానీ పిచికారి చేసుకున్నట్టయితే ఈ రెండు గుడ్లను చంపే శక్తి ఉన్న మందులు, అంటే అటు వేప సంబంధించిన వేప మందు కానీ అలాగే ఇప్పుడు ఈ మూడు మందుల్లో ఏ మందు అయినా కానీ కలిపి పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు మనం గుడ్లను సమూలంగా నాశనం చేసే అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో దీని ద్వారా ఏంటంటే పురుగు యొక్క ఉధృతి కానీ పురుగు యొక్క వ్యాప్తి కానీ చాలా తగ్గిపోయే అవకాశం ఉందన్నమాట.
అవును.
సో ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా ప్రస్తుతము చేయాల్సిన పని. సో ఇప్పుడు దీన్ని అదుపులో చేయలేదనుకోండి, సో కంపల్సరీగా రాబోయే రోజుల్లో అంటే అక్టోబర్ నవంబర్ మాసంలో పెద్ద మొత్తంలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చి మరి రైతులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. దాడి చేసే అవకాశం. అయితే కొంతమంది రైతులు గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణ కోసం తొలి దశలో సింథటిక్ పైరిథ్రాయిడ్ మందుల్ని పిచికారీ చేస్తున్నారు కదా, మరి ఇట్లా చేయొచ్చా?
ఇదే ఇక్కడ నేను చాలా చోట్ల గమనించిందంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ చాలామంది రైతులు ఏంటంటే తొలి దశలోనే పత్తిలో సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు అనేది వాడడం జరుగుతున్నది.
అవును.
సో దయచేసి దీన్ని సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు వాడకూడదండి. సో వాడినట్టయితే అయితే ఏమవుతుందంటే మనకు ఈ తొలి దశలో ఉండే మిత్రపురుగులు అన్నీ సమూలంగా నాశనమయ్యే అవకాశం ఉంటుంది, రైతులకు మేలు చేసే మిత్రపురుగులు.
అవును.
దాంతోపాటు ఏంటంటే విపరీతంగా మనకు తెల్లదోమ కానీ అలాగే పేనుబంక కానీ విపరీతంగా పెరిగి రైతులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఎవ్వరు కూడా రైతులు ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు ముఖ్యంగా సైపర్మెథ్రిన్ కానీ బైఫెంత్రిన్ కానీ అలాగే లాంబ్డా సైలోత్రిన్ కానీ ఇట్లా చాలా రకాల సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
అవును. హ్మ్.
ఇవి వీటిని నేటిని కూడా ఉపయోగించకుండా నేను ఇందాక చెప్పినట్టు ఆ మందులు వాడుకుంటూ మనం ఏంటంటే ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు జనరల్గా ఒకటి రెండు సార్లు పిచికారి చేయొచ్చు.
అవును.
అది కూడా ఇప్పుడు కాదండి.
అవును.
సో పంట చివరి దశలో అంటే దాదాపుగా నవంబరు మాసంలో మనం పిచికారీ చేసుకున్నట్టయితే అది కూడా పురుగు ఉధృతి బట్టి సో ఒకటి రెండు సార్లు పిచికారీ చేసుకుంటే అయితే ఏమి ఇబ్బంది ఉండదు.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు మాత్రం దయచేసి రైతు సోదరులు పిచికారీ చేయకుండా ఉన్నట్టయితేనే మంచిది అనమాట.
అయితే ఇప్పటిదాకా మనం పత్తి పంటలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణ గురించి మాట్లాడుకున్నాం. ఇక ఈ కాలంలో సాగు చేస్తున్న పంటలో రెండో పెద్ద పంట సోయా చిక్కుడు. మరి ఈ సోయా చిక్కుడులో కొన్ని చోట్ల పల్లాకు తెగులు అనేది కనిపిస్తున్నది. మరి దీన్ని నివారించాలంటే ఏం చేయాలా? ఎలాంటి సస్యరక్షణ చర్యలు పాటించాలి?
అసలు సోయాబీన్లో ప్రతి సంవత్సరము ఈ పల్లాకు తెగులు కనబడుతూనే ఉంటుంది మనకు.
అవును.
కానీ దీనికి గాను ఏంటంటే రైతు సోదరులు ఎక్కువగా మందుల మీదనే రసాయన మందులు, మరి ఈ రసాయన మందులు వాడినట్టయితే అది విషం కాబట్టి మనకే, మనం సోయాబీన్ తింటాం కాబట్టి సో అట్లా కాకుండా ఏంటంటే ఈ పల్లాకు తెగులు కంపల్సరీగా తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుందని చెప్పి మనకు తెలుసు.
అవును.
సో ఈ తెల్లదోమను అరికట్టుకోవాలంటే సింపుల్గా మనము ఈ మార్కెట్లో దొరికే yellow cards, yellow sticky traps ఉంటాయి.
అవును.
సో గమ్ము పూసిన ఎల్లో కార్డ్స్ మనకు దొరుకుతాయి కాబట్టి అవి ఎకరానికి ఒక పది నుండి పదిహేను చొప్పున మంచిగా మనము పంట హైట్ కంటే ఒక అర ఫీట్ హైట్లో వేలాడదీసి అది చేసినట్టయితే చాలా వరకు ఈ తెల్లదోమ అనేది అంటుకుని చనిపోయే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే తెల్లదోమ ఆశించిన మొక్కలను అట్లే ఉంచుతున్నారు.
అవును.
అట్లా ఉంచకూడదు దాన్ని. ఆ ఆశించిన మొక్కలు ఒకటి రెండు మొక్కలు ఉన్నా కానీ వెంటనే పీకి నాశనం చేసినట్టయితే ఈ తెల్లదోమకు సంబంధించి ఆ వ్యాప్తి అంటే ఆ పల్లాకు తెగులు వ్యాప్తి అనేది చాలా వరకు తగ్గిపోతుంది మనకు.
హ్మ్. హ్మ్.
అదొకటి. నెక్స్ట్ ఇక ఉధృతిని బట్టి కొంచెం ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే అంటే ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకుంటూ దాంతోపాటు ఈ మొక్కలను కూడా పీకేసి నాశనం చేసుకోవడము. ఇంకా మనకు బాగా ఉధృతి చాలా చోట్ల ఈ పల్లాకు తెగులు కనబడినట్టయితే సో అప్పుడు రసాయన మందుల్లో ముఖ్యంగా ఈ వేప నూనెతో పాటు వేప కషాయం కానీ వేప నూనెతో పాటు ఈ ఫిప్రోనిల్ అనే మందును రెండు ఎంఎల్ లీటర్ నీటికి లేదా ఎస్టామోప్రిడ్ అనే మందును పాయింట్ టూ గ్రామ్స్ లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ తెల్లదోమ యొక్క వ్యాప్తిని మనం అరికట్టుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఈ తెల్లదోమ ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే మనకు ముఖ్యంగా పత్తి అనేది సోయాబీన్ దాదాపు దగ్గర దగ్గరలోనే ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
పత్తి పక్కనే సోయాబీన్ ఉంటుంది కాబట్టి సో పత్తి పంట నుండి తెల్లదోమ ఈ సోయాబీన్ కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి సో ఈ విధంగా రైతులందరూ కూడా చూసుకొని గమనించి ముందు నుండే జాగ్రత్తగా ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ లాంటివి పెట్టుకొని అప్రమత్తమైతే అసలు ఈ సమస్య అనేది చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! అయితే ఇప్పుడు ఈ సోయాబీన్‌లో ముఖ్యంగా ముందు జాగ్రత్త చర్యగా తెగుళ్ళు రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఇప్పుడు వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలు పడి అయిపోయినాక తగ్గుముఖం పట్టాక ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ సోయాబీన్లో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది.
అవును. హ్మ్.
అలాగే ఈ కాయలు కూడా తయారవుతున్నాయి.
అవును.
సోయాబీన్కి సంబంధించిన పాడ్ ఫార్మేషన్ కూడా స్టార్ట్ అయింది. సో ఇలాంటి సమయంలో ఏంటంటే మనకు వర్షాలు పూర్తిగా తగ్గిపోయినాక తెగుళ్ళ యొక్క ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఈ తెగుళ్ళు అనేది కనబడకుండానే ముందు జాగ్రత్తగానే అంటే ఎక్కడో ఒక దగ్గర తెగులు స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో దానికి రాకముందే మనము ముందుగానే ముందు జాగ్రత్తగానే ప్రివెంటివ్గా మనము ఒకటి రెండు ఫంగిసైడ్స్ ముఖ్యంగా ఏంటంటే ఈ కార్బండిజము ఒక గ్రాము లీటర్ నీటికి, లేదా కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ అయితే ఒక రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి, లేదా ఈ మనకు టెబుకొనజోలు ప్లస్ సల్ఫర్ అని చెప్పి అయితే రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి, లేదా ప్రొపికొనజోల్ అనే మందు అయితే వన్ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి మనం ముందు జాగ్రత్తగానే ఈ తెగుళ్ళు రాకుండా మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఒకటి రెండు సార్లు చాలా వరకు మనము తెగుళ్ళను అరికట్టుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే కంపల్సరీగా ఫ్లవరింగ్ ఈ పాడ్ ఫార్మేషన్ స్టేజ్లో, ఈ కాయ తయారయ్యే స్టేజ్లో సోయాబీన్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగా పిచికారీ చేసుకున్నట్టయితే మనం తెగుళ్ళ వ్యాప్తిని చాలా వరకు అరికట్టుకోవచ్చు అనమాట.
హ్మ్. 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 అంటే మొత్తం మీద ఈ పత్తి అట్లాగే సోయాబీన్‌లో అధిక దిగుబడులు సాధించాలి అంటే రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా ఈ ఫ్లవరింగ్ టైంలో కానీ ఈ కాయ టైంలో కానీ ఈ ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా పత్తిలో కానీ సోయాబీన్లో కానీ కొద్దిమంది రైతులు ఫోన్ చేస్తున్నారు ఫ్లవర్ డ్రాప్ అవుతున్నది అని చెప్పి, దానివల్ల కూడా మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ బెట్ట పరిస్థితులు అంటే వర్షాభావ పరిస్థితులు వచ్చి అధిక వర్షాలు పడ్డా కానీ ఒకలాంటి స్ట్రెస్ గురవుతుంది కాబట్టి మొక్క, సో అలాంటి సమయంలో మనం ఏంటంటే పైనుండి పోషకాల పిచికారి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సోయాబీన్కి అయితే మనము పదమూడు సున్నా నలభై ఐదు కానీ లేదా మూడు పంతొమ్మిది కానీ, అలాగే పత్తిలో కూడా మనము పోషకాల పిచికారి పైనుండి మనము ఈ రసాయన మందుతో పాటు కానీ తెగుళ్ళ మందుతో పాటు అడపాదడప పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు మనము ఈ పోషకాల పిచికారి వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ విధంగా అంటే ఈ పూత ఖాతా అనేది రాలకుండా ఉంటుంది. అలాగే సేమ్ పత్తిలో కూడా ఇదే మనము సూచన చేసినట్టయితే బాగుంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే తెగుళ్ళకు సంబంధించి కంపల్సరిగా ఈ కాయ తయారయ్యే టైంలో పత్తిలో కానీ అలాగే ఇప్పుడు సోయాబీన్లో కానీ ఈ తెగుళ్ళకి కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు తెగుళ్ళకు సంబంధించిన ఒకటి రెండు తెగుళ్ళకు సంబంధించిన తెగులు కారక మందులు కూడా మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఏంటంటే నెక్స్ట్ బాగా తెగులు సోకిన మొక్కలను కూడా ఎప్పటికప్పుడు సోయాబీన్లో అయితే పీకి నాశనం చేసినట్టయితే దానివల్ల కూడా మనం తెగులు వ్యాప్తిని తగ్గించుకోవచ్చు. అలాగే పత్తిలో కూడా మనకేంటంటే ముఖ్యంగా ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు. సో ఇందాక మనం అనుకున్నట్టు గులాబీ రంగు కాయతొలుచు పురుగు గురించి, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడేది దానివల్లే కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టుకోవడానికంటే ముఖ్యంగా ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకుంటూ అప్రమత్తమై ఎప్పటికప్పుడు రసాయన మందులు పిచికారీ చేసుకున్నట్టయితే దీని ద్వారా మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా ఇలాంటి కొన్ని చర్యలు తీసుకున్నట్టయితే ఇటు పత్తిలో కానీ అటు సోయాబీన్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. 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 చాలా సంతోషం రాంప్రసాద్ గారు. ముఖ్యంగా పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, అట్లనే సోయా చిక్కుడులో పల్లాకు తెగులు నివారణకు ఎలాంటి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలనో తెలియజేస్తూ, అట్లాగే ఈ రెండు పంటల్లో అధిక దిగుబడుల కోసం రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ జాగ్రత్తలు తీసుకొని రైతులు రానున్న రోజుల్లో ఈ రెండు పంటల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ సూచనలు, సలహాలు దోహదపడతాయని భావిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.